ఉత్తరప్రదేశ్లో అత్తగారు కోడలు సరదాగా గడుపుతున్న దృశ్యాలను చూసి ఆమెను హత్య చేసి టాయిలెట్లో బంధించిన సంఘటన తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. గీతాదేవి వయసు యాభై సంవత్సరాలు, ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్ ప్రాంతానికి చెందిన వాసి. అతని కొడుకు దీపక్. ఇదిలా ఉండగా ఆమె భర్త గుర్గు యాదవ్ మరి అతని కోడలు గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ సంబంధం కలిగి ఉన్నారు. అంటే గీతాదేవి వారం క్రితం బయటకు వెళ్ళినప్పుడు ఆమె మామ మరియు కోడలు బెడ్రూమ్లో సరదాగా గడుపుతూ ఉన్నారు. అకస్మాత్తుగా ఇంటికి వెళ్ళినప్పుడు వారిద్దరిని చూసి షాక్ అయిన గీతాదేవి వారిని రెడీ హ్యాండెడ్గా పట్టుకుంది. ఈ విషయాన్ని తన కొడుకు దీపక్కు మరుగు ఇరుగు పొరుగు వారికి చెబుతానని చెప్పి బెదిరించింది. దీంతో కంగు తిన్న మామ మరియు కోడలు దీనికి ఎలాగైనా పరిష్కారం కనుగొనాలని చెప్పి ఆలోచించారు. కోపంగా ఉన్న మామ కోడలు గీతాదేవిని చంపాలని పథకం వేశారు. దాని ప్రకారం నిన్న రాత్రి గీతాదేవిని ఇంటికి పిలిపించారు. దీని తరువాత కోడలు తన అత్తగారి తలపై ఇటుక మరియు కట్టెతో దారుణంగా దాడి చేసి చంపేసింది. హత్యను కప్పిపుచ్చడానికి వారు తమ అత్తగారి మృతదేహాన్ని ఇంట్లోని బాత్రూంలో దాచిపెట్టి ఆమె కనిపించడం లేదని చెప్పి నటించారు. ఆ తర్వాత ఆమె భర్త దీపక్కు అత్తగారు తెలియని వ్యక్తితో బైక్పై ఎక్కడికో వెళ్తున్నారని అబద్ధం చెప్పింది. ఆ తర్వాత ఆమె భర్త గుర్గు యాదవ్ శుక్రవారం గీతాదేవి కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు శనివారం ఉదయం గీతాదేవి మృతదేహాన్ని టాయిలెట్ ట్యాంకులో స్వాధీనం చేసుకున్నారు. అప్పటికే వారికే ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. దీనిపై ఏదో బలమైన కారణం ఉందని చెప్పేసి పోలీసులు అనుమానించారు. తలకు బలమైన గాయాల కారణంగా అతను మరణించాడని శవపరీక్ష నివేదిక నిర్ధారించింది. మామగారిని మరియు కోడలిని కొడుకుని అందరినీ విడివిడిగా విచారించి తర్వాత నిజం బయటపడింది. తీవ్ర విచారణలో మామగారు మరియు కోడలు నేరం అంగీకరించారు. తాము గత రెండేళ్లుగా ప్రేమించుకుంటున్నామని, గీతాదేవి తమ సంబంధంలో అడ్డంకులు సృష్టిస్తోందని వారు చెప్పారు. అనంతరం నిందితులిద్దరిని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. దీనిపై కొడుకు తీవ్ర దిగ్భ్రాంతి చెందాడు. మామ మరియు కోడలు ఏం చేయాలో పోలుపోక తీవ్ర ఆలోచనలో పడ్డారు. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి, ఈ అక్రమ సంబంధం గురించి, అక్రమ సంబంధాన్ని రెడీ హ్యాండెడ్గా పట్టుకున్న అత్త గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
అనవసరంగా అమాయకులైన ప్రాణాలు బలిగొన్న ఈ అమ్మ కోడలు గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.